ప్రశ్నించే ప్రతి ఒక్కరిపైన కేసులు పెడుతారు. జర్నలిస్టులు కావచ్చు, లేకపోతే సాధారణ ప్రజలు కావచ్చు, ఎవరు ప్రశ్నిస్తే, ఎవరైనా పోస్టులు వేస్తే వాళ్ళపైన కేసులు పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఏమంటారు?
వాళ్ళ గది మాత్రమే తెలుసు కాబట్టి గది పని చేస్తున్నారు. ఇది నీకు తెలిసిన పని నువ్వు చేస్తావు, నాకు తెలిసిన పని నేను చేస్తా. ఆయనకు తెలిసిన పని గదే. భూమి కనబడితేనేమో గీతలు కొట్టి అమ్మకదొబ్బడం, ప్లాట్లు చేసి ప్రజలు అడిగితే దాడులు చేయడం, కేసులు పెట్టడం. పాపం రేవంత్ రెడ్డికి అంతకంటే ఎక్కువ తెలియదు అనేది మనకు అర్థమవుతా ఉంది. ఈ ప్రభుత్వం గత పదకొండు నెలలుగా ప్రజలు ఎక్కడ ప్రశ్నిస్తారో, ప్రజలు మేము ఇచ్చిన హామీల్ని ఎక్కడ అడుగుతారో అన్న భయానికి అవి రానియకుండా చేయడం కొరకు ఇటువంటి చిల్లర పనులు చేసి మాట్లాడే వాళ్ళను జైళ్ళలో పెట్టడం. మొట్టమొదలు బీఆర్ఎస్ కార్యకర్తల మీద దాడులు చేసిండ్రు, సోషల్ మీడియా యాక్టివిస్టుల మీద దాడులు చేసిండ్రు, ఆ తర్వాత యూట్యూబ్ ఛానల్స్ నడుపుకునే వాళ్ళ మీద దాడులు చేసిండ్రు, మా ఎమ్మెల్యేల మీద దాడులు చేసిండ్రు, అరెస్టులు చేసే ప్రయత్నాలు చేసిండ్రు. చివరికి ఇప్పుడు ఇటువంటి చిల్లర వేషాలు వేస్తూ ఉన్నారు. ఈ ప్రభుత్వానికి గది మాత్రమే తెలుసు అని మనకు అర్థమవుతా ఉంది.
పట్నం నరేందర్ రెడ్డి అయితే ఒక ఎక్స్ ఎమ్మెల్యేగా అక్కడ ఉన్నటువంటి ప్రజల బాధలు పట్టించుకుంటాడు. ఇంతకుముందు అక్కడ ఉన్నటువంటి లీడర్తో సత్సంబంధాలు ఉంటాయి. ఏదైనా ప్రజలకు ఆపద వస్తే అక్కడికి వెళ్ళాల్సిన బాధ్యత ఆయన పైన ఉంటుంది ప్రతిపక్షంగా ఉన్నప్పుడు. కానీ ఇప్పుడు అలా అదే ఆన్సర్ పెట్టుకొని మాట్లాడిండు, ఈయనే పేరేపించిండు, అటు పైనుంచి కేటీఆర్ కూడా దీనిలో ఇన్వాల్వ్ ఉన్నాడని రిమోట్ రిపోర్ట్లో రాయడం జరిగింది. ఏమంటారు?
గంత వీక్గా ఉన్నారు, మామూలు ప్రజలకు కూడా అర్థమయ్యేంత అధమ స్థాయిలో ఉన్నారు వాళ్ళు. ఆ కేసులోనే ఉంది, అది చూస్తేనే అర్థమవుతుంది. మా నాయకుడు మా నాయకులు మాట్లాడుకోకపోతే నీలాగా దొంగ ఫోన్లు మాట్లాడుకుంటారా? బండి సంజయ్తోనూ రఘునందన్తోనూ నువ్వు తెలంగాణ మాట్లాడుతున్నట్టు మోడీతోనూ అమిత్ షాతోనూ మాట్లాడుతూ మాట్లాడతారు ఎవరన్నా? ఎవరు మాట్లాడుకున్నారు? మా నరేందర్ రెడ్డి మా కేటీఆర్తో మాట్లాడతాడు, మా నరేందర్ రెడ్డి కింద సురేష్తో మాట్లాడతాడు, తప్పకుండా మాట్లాడతాడు. మేమందరం కూడా మాట్లాడతాం. కేటీఆర్తో మేము కూడా రోజు పదిసార్లు మాట్లాడతాం. ఎందుకు మాట్లాడం? ఇప్పుడు నీ ఛానల్ ఏంది? Y R TV. మీ సీఈఓ నీకు చేయకపోతే పక్క టీవీ ఆయన చేస్తాడా ఫోన్? ఎవరన్నా నీకే మాట్లాడతాడు కదా, లేకపోతే నీకు అక్కడ ఉంటే నువ్వే మాట్లాడుకుంటావు కదా ఆయనతో, నీకేదో ఇబ్బంది అయింది నువ్వు ఆయనకే చేసుకుంటావు కదా. గిది కూడా లాజిక్ తెలియనంత తెలివి తక్కువగా ఉన్నారు వీళ్ళు. ఉత్తనే ఏదో ఒకటి చేసి కేసులు పెట్టవచ్చు. ఏమైంది దీంట్లో అసలు విషయం ఏంటంటే, సొంత నియోజకవర్గ ప్రజలే గంత ఆగ్రహాన్ని ఆయన మీద వెలిబుచ్చే వరకే దాని నుంచి పరువు పోయింది ప్రపంచం ముందట నాది అని చెప్పి ఆ అక్కసుతోని దాని నుంచి బయటపడేయటం కొరకు, దాని నుంచి పక్కదారి పట్టించడం కొరకు ఈ రకంగా నరేందర్ రెడ్డి మీద కేసు పెట్టడం, కేటీఆర్ గారి పేరు దాంట్లో పెట్టడం అనేది దాంట్లో భాగంగా జరిగింది. ప్రజల ముందు, మొత్తం ప్రపంచం ముందు ఈయన పరిపాలన చక్కదనం ఏముందో, ఈయన నియోజకవర్గ ప్రజలు ఈయన ఏమనుకుంటున్నారో అర్థమైంది. ఇవాళ అక్కడ జరిగిన సంఘటన ప్రజల ఆగ్రహం అధికారుల మీద కాదు, వాళ్ళకి ఏ అధికారం మీద కోపం ఉండదు. ఆ ఆగ్రహం ముఖ్యమంత్రి మీద, రేవంత్ రెడ్డి మీద. ఇంకొకటి ఏంది, ఆయనే నేర్పిండి ఏం చేయాలను. ఎవడన్నా చెప్తినకపోతే చిల్లర పనులు చేస్తే, ఎవడన్నా ఆకతాయి పనులు చేస్తే వీపులు బలగొట్టండి అన్నాడు. ఆ కనపడ్డ వీపుల్లో రేవంత్ రెడ్డి అనుకుని కొట్టిర్రు వాళ్ళు. అది కలెక్టర్ వీపనో, ఎంఆర్ఓ వీపనో, ఆర్డీఓ వీపనో అనుకోలే వాళ్ళు. అది రేవంత్ రెడ్డి వీపుగానే భావించి కొట్టిరని అనుకోవాలి. విజ్ఞత ఉన్న ముఖ్యమంత్రి అయితే ఆ రకంగా అనుకోవాలి. వాస్తవానికి మేము హయ్యెస్ట్ ల్యాండ్ ఎక్విజిషన్ చేసింది మేమే భారతదేశంలో, కేసీఆర్ నాయకత్వంలో తెలంగాణ ప్రభుత్వం గత పదిహేను చేసింది.
ఇట్లాంటి ఇన్సిడెంట్స్ అప్పుడప్పుడు ప్రజల ఆగ్రహానికి రావడం కూడా మా దృష్టికి వచ్చింది. అంతెందుకు, ఒకసారి మా ఆర్డీఓ మీద పెట్రోల్ పోసిండ్రు. పోస్తే కేసీఆర్ గారు ఈయనలాగా ఏ కేసులు పెట్టి కొట్టండి, రాత్రి చిత్రహింసలు పెట్టండి, మళ్ళీ ఇంకోసారి రాకుండా చేయండి, వాళ్ళ భూములు గుంజుకోండి అని చెప్పలే. ఒకటే మాట చెప్పింది, వాళ్ళు మన పిల్లలు, నన్ను తండ్రిగా భావించి నాకు తెలియాలి వాళ్ళ ఆగ్రహం అని చెప్పి, వాళ్ళ అసంతృప్తి నాకు తెలియాలి అని చెప్పి వాళ్ళు అది చేసి ఉంటారు. వెంటనే జిల్లా మంత్రి గారు, ఇతర మంత్రులు లేదా సంబంధిత మంత్రులు, అధికారులు వెళ్ళి వాళ్ళతో మాట్లాడి వాళ్ళకి ఏం కావాలి, ఎట్లయితే వాళ్ళు సాటిస్ఫై అవుతారు, ఎట్లా వాళ్ళని సంతృప్తిపరచవచ్చు, అది తెలుసుకొని రండి, నాకు చెప్పండి, నేను చేస్తా అని చెప్పిండు. ఆ రకంగా చేసిన వేల ఎకరాలు అక్వేషన్ అక్విజిషన్ చేస్తే కూడా ఒక చిన్న కేసు కాలే, ఒక లాఠీచార్జ్ జరగలే కేసీఆర్ నాయకత్వంలో. అది పరిపాలన అంటే గది. పరిపాలన చేతగాక అలవిమాలిన హామీలు ఇచ్చి ప్రజలు ఎక్కడ నిలదీస్తారో హామీల గురించి అని చెప్పి ఈ రకంగా దుర్మార్గమైన కేసులు పెట్టి ఏదో ప్రజల్ని టెర్రరైజ్ చేస్తా, భయపెట్టిస్తా అని చెప్పి ఒక చిల్లర ఆలోచనతోని ఈ ప్రపంచంలో ప్రజలకు సమాధానం చెప్పలేని ప్రతి నియంత చేసే పని ఇదే. ఆయన కూడా గదే చేస్తా అనుకుంటుండు, పోలీసు బలగాన్ని నమ్ముకొని ముందుకు పోతున్నాడు. దానివల్ల ఇంకా దెబ్బతింటాడు తప్ప ఉపయోగం లేదు.
ఫార్మా వ్యర్థాల వల్ల మూసి ఖరాబ్ అయింది, దానివల్ల నల్గొండ ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, దానివల్ల అనేక పరిణామాలు ఉన్నాయి. కానీ ఇప్పుడు ఈరోజు అదే మూసి పైన లక్షన్నర కోట్లు పెడతా అంటుండు. ఇక్కడేమో పచ్చని పొలాలలో ఈరోజు ఫార్మా వ్యర్థాలను పోసే ప్రయత్నం చేస్తుండే, ఏమంటారు?
సింపుల్ అండి, ఆయనకి తెలిసిన పని ఒక్కటే, ఏది కనపడ్డా దీంట్లో నుంచి వెళ్ళి ఎట్లు డబ్బులు లాగాలి, ఆయనకి తెలిసిన విద్య. ఆ పనిలోనే ఉన్నాడు. ముందు మూసి యాభై వేలతో చేస్తానని అనుకో చెప్పిండు. మేము వాస్తవానికి పదహారు వేల ఐదు వందల కోట్లతోనే మొత్తం ప్రణాళికలు చేసిండు కేటీఆర్ గారు, ప్రారంభాలు చేసినాం, చాలా శంకుస్థాపన చేసినాం, దాంట్లో అయిపోతుంది. కానీ నా చంద్రబాబు శిష్యుడు కాబట్టి దేంట్లోనైనా మతలబు ఉండాలి కాబట్టి యాభై వేలు అని చెప్పి ప్లాన్ చేసిండు. మూడో రోజుకి వాళ్ళ గురువు గారు వచ్చిండు హడావుడిగా అక్కడ ముఖ్యమంత్రి కాగానే, ఏ లే లే లేదని చెప్పి రూమ్లో పట్టుకపోయిండు. ఇగో ఈయన అప్పచెప్తాను చూడు, మావాడు మంచి లెక్కలు చెప్తాడు నీకు అని చెప్పి వాడు అప్పచెప్పిండు ఆయన ఏజెంటును. వాడు చెప్పిండు లక్ష యాభై వేలు చెప్పుకోపో నువ్వు, నీకు ఎందుకు అని నేను చేస్తా, అలా లక్ష దొబ్బాలని చెప్పి కొన్ని అటు పంపాలి కొన్ని ఇటు పంపాలి అని చెప్పి స్వామి కార్యం సకార్యం రెండు కావాలని. కేవలం ఇది డబ్బులు సంపాదించే కుట్రతోని ఆ పక్కనున్న మొత్తం భూముల్ని పేదల భూములు గుంజుకొని బడాబాబులకు, తన తాబేదారులకు, తన చుట్టాలకు, తన దోస్తులకు కట్టబెట్టడం కొరకు చేసే కుట్ర తప్ప ఇంకోటి కాదు. మూసి తప్పకుండా దాన్ని ప్రజలకు వ్యతిరేకంగా చేసేదాన్ని మేము వ్యతిరేకిస్తాం.
కేటీఆర్ను అరెస్ట్ చేసి బీఆర్ఎస్ కార్యకర్తల మనోధైర్యాన్ని దెబ్బతీసే ప్రయత్నం ప్రభుత్వం చేస్తున్నట్టు కనిపిస్తుంది, ఏమంటారు?
కే ఇప్పటికి పదకొండు నెలల నుంచి అదే ఏడిచిర్రు. ఇక రేపు జైలుకు, ఎల్లుండి జైలుకు, పదకొండు నెలలుగా జైళ్ళు, జైళ్ళ భాష, పోలీసుల భాష, కేసుల భాష తప్ప ఇంకోటి మాట్లాడలేదు. అది అయిపోయింది. ఇక ఇక ప్రజలు విని విని అలసిపోయినరు. అరే మా వాటి గురించి చెప్పమంటే మా ఇరవై ఐదు వందల సంగతి ఏందని మహిళలు, మా రెండు లక్షల ఉద్యోగాల సంగతి ఏందని యువతి యువకులు, మా రెండు లక్షల రుణమాఫీ సంగతి ఏంది, మా రైతు భరోసా సంగతి ఏందని రైతులు, మా పన్నెండు వేలు ఇస్తున్నామంటే ఏమైందని ఆటో కార్మికులు, మాకు ఇస్తున్నాను పన్నెండు పన్నెండు వేలు ఏమైందని కూలీలు, వీళ్ళందరూ అడుగుతున్నారు. గా ముచ్చట వదిలిపెట్టి నువ్వు పదకొండు నెలల నుంచి ఏ భాష మాట్లాడినావు? చివరికి ఏం చేసినావు? ఇక పదిహేను రోజుల నుంచి ఏ బాంబులు బాంబులు అని బాంబులు పట్టుకున్నావు. మేము మొదటి రోజే చెప్పినాం, మీరు పట్టుకున్న బాంబులు మీ చేతుల్ని పేలుతాయి, మీరే దెబ్బతింటారు అనే మాట. ఇక చివరికి ఇప్పుడు మొన్న ఆటం బాంబు ఆటం బాంబు అని మొదలుపెట్టిండు. సింపుల్ ఒకటే మాటలు చెప్తున్నా నేను. కేటీఆర్ని అరెస్ట్ చేయడం అంటే కాంగ్రెస్ పార్టీ తయారు చేసుకున్న ఆఖరి ఆటం బాంబు ఏదైతుందో, అణుబాంబు ఏదైతుందో అది దాన్ని ఎత్తున అది వేసుకోవడమే అవుతుంది, అంత మించేం కాదు.
మీ నల్లగొండకు వచ్చి బుల్డోజర్లు ఎక్కిస్తా అని చెప్పేసి కేసీఆర్ పని మాట్లాడడం జరిగింది, ఏమంటారు?
నేను చెప్తే కదా, నువ్వు బుల్డోజర్లు ఎక్కి కేటీఆర్ని అరెస్ట్ చేయి ఏం చేసినా సరే ప్రజలు నీ వీపు కొరకు ఎదురు చూస్తున్నారు. ప్రజలు నీ వీపు కొరకు ఎదురు చూస్తున్నారు. కొడంగల్లో జరిగింది అధికారులది కాదు, సాబు చెప్తున్నాం. నువ్వు కనపడితే గదే చేయాలని చూస్తున్నారు. చివరికి ఒకటే మాట నేను చెప్పేది, నువ్వు ఏమి ఇటువంటి చిల్లర వేషాలు వేసినా మీ మంత్రి సీఎంలో ప్రకటించి వచ్చినట్టు బాంబు అది మీ నెత్తినేసుకోవడం అవుతుంది తప్ప ఇంకోటి కాదు.